ఎంక్వైరీలో యాక్చువల్గా హెల్ప్ అయ్యేవి చెప్పినారు. దాదాపుగా రెండు వందల మంది ఆ ప్రాంతంలో ఉంటున్నారని చెప్పినారు. ఆ రెండు వందల మందిలో ఈ యేసు అనే అతను ఎవరైతే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఉన్నాడో అతని పేరు గుర్తుంది, అతను తాగుతాడు అని గుర్తుంది, అతనికి మందలించినానని చెప్పి గుర్తుంది. అంత ఏడు ఒక దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు నా దగ్గర పనిచేశారని చెప్పి శిల్పా చక్రపాణి గారు చెప్పడం జరిగింది. మరి ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తూ మీ వెంచర్లో ఒక ఒక మైనర్ మహిళ పాప చనిపోతే చూడడానికి కూడా టైం దొరకలేదు నా తమ్ముడు శిల్పా చక్రపాణి గారు. మీరు అంత మర్యాదగా అక్క అక్క అంటుంటే మరి నేను కూడా ఆ మర్యాద స్వీకరించాలి కదా. సో నా తమ్ముడు శిల్పా చక్రపాణి గారు, మళ్ళీ గారు అనకపోతే ఆయన ఫీల్ అవుతాడు, ఏడ్చేటట్టున్నాడు. మర్యాద ఇవ్వకపోతే ఏడ్చేటట్టున్నాడు శిల్పా చక్రపాణి. సో డెఫినెట్గా మీకు మర్యాద ఇస్తాను, ఇవ్వాల్సిన టైంలో ఇంకా ఎక్కువనే ఇస్తాను నా తమ్ముడికి కూడా. సో మీకు ఇన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న ఈ వ్యక్తి ఊర్లో లేడు, వాళ్ళ కూతురు చనిపోయిందని తెలిసినా కూడా ఎందుకు మీరు హాస్పిటల్కి వెళ్ళి హడావిడిగా మీ వెంచర్లో జరిగిన ఈ ఘటనని మీరు స్పందించడానికి ఎందుకు వెంటనే srisailam నుంచి బయలుదేరి నంద్యాలకి వచ్చి ఆ కుటుంబాన్ని చూసి ధైర్యం చెప్పే కార్యక్రమం మీరు ఎందుకు చేయలేదు? pressmeet పెట్టడానికి మాత్రం హడావిడిగా రావడానికి టైం ఉంది. మీ వెంచర్లో ఒక ఎస్సీ పాపని rape అండ్ మర్డర్ చేస్తే చూడడానికి రావడానికి మీకు టైం లేదు అంటే ఏదో ఉందనే కదా, ఏదో కవరింగ్ చేసుకున్నారనే కదా. ప్రతిదానికి నాకు లింక్ పెడతారు, నాకు లింక్ పెడతారు అంటే లింక్ ఉంది కాబట్టే పెడుతున్నారు. మీ వెంచర్లో జరిగింది కాబట్టి నీకు లింక్ ఉంది. తమ్ముడు చక్రపాణి గారు, మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవడం దాంట్లో ఉంటుంది. మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఆమా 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 అని అనొచ్చు. నేను ఒక మహిళకి అన్యాయం జరిగిందనే మాటలో అన్నానో లేదో కూడా నాకు గుర్తులేదు. నేను చక్రపాణి అని అన్నానంట, ఆయన ఊహించుకున్నాడు. సరే పర్వాలేదు, ఆయన అక్కగా సంబోధిస్తున్నాడు కాబట్టి నా తమ్ముడు కూడా నేను ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ఒక మహిళని rape చేసి మర్డర్ చేసి ఆ క్రైమ్ని నువ్వు వెనకేసుకొని వస్తున్నావు కాబట్టి నీకు మర్యాద ఇవ్వదలుచుకోలేదు.
నంద్యాల ప్రాంతంలో సిరిసాల పద్మనాభరావు గుర్తున్నారా? నువ్వు చేసిన హరాస్మెంట్ డిఎస్పి ద్వారా వాళ్ళ కుటుంబాన్ని నువ్వు హరాస్మెంట్ చేస్తే కుటుంబంలో ఉన్న అందరూ పెట్రోల్ పోసుకొని చనిపోయినారు. అందుకు నీకు లింకు పెడుతున్నాం. ఇంకా మీ అన్న సంగతి అయితే ఇద్దరు పోటా పోటా పడి అరాచకాలు చేస్తున్నారు ఈ నంద్యాల ప్రాంతంలో. హరికృష్ణ అనే అబ్బాయి వీడియో తీసి పలానా కన్నమ్మ ద్వారా నాకు ఇబ్బంది ఉంది అని చెప్పి వీడియో తీసి చనిపోతే సెటిల్మెంట్ చేసినారు. చిన్నబాబు అనే వ్యక్తి వీడియో తీసి పోలీస్ హరాస్మెంట్ ఉందని చెప్పి వీడియో తీసి చనిపోతే దానికి సమాధానం లేదు. ఈ కన్నమ్మ ఎవరండి? Ex councillor Y C P. Department ఎవరు కంట్రోల్లో ఉందంటే ఎమ్మెల్యే కంట్రోల్లో. అబ్దుల్ సలాము ఎవరు హయాంలో చనిపోయినారండి? మీ హయాంలో చనిపోయినాడు. మరి మీకు లింక్ పెట్టకుండా మీ వాళ్ళ ద్వారా జరిగే ఈ క్రైమ్ మీకు లింక్ కాకుండా ఇంకెవరికి లింక్ అవుతుందండి? ఎవడైనా ఈరోజు గాల్లో మాట్లాడుతున్నాడా? నా తమ్ముడు చక్రపాణికి అర్థం కావాల్సింది ఇంకోటి ఏంటంటే, ఆంధ్రప్రభ పేపర్లో దాదాపుగా ఈ ఘటన బయటకు వచ్చి పంతొమ్మిదో తారీఖు, కానీ దీనికన్నా రెండు రోజుల ముందే rape అండ్ మర్డర్ జరిగిందని చెప్పి ఒక డౌట్ ఉందని చెప్పి కూడా ఒక డాక్టర్ చెప్పాడని చెప్పి కూడా ఆంధ్రప్రభలో రావడం జరిగింది. మరి దాని గురించి ఏమంటారండి? ఐదు మంది ఐదు సార్లు ఆ చిన్న పాప పైన మానభంగం చేసి చంపినారు. సిగ్గనిపించట్లా? మీరు చిన్న పిల్లల్లాగా మొత్తం రాసుకొని వచ్చి నేను చెప్పిన దానికి కౌంటర్ చెప్తారా? ఎస్పీ గారికి మీరు ఫోన్ చేసి సిఏ గారికి మీరు ఫోన్ చేసినారని చెప్పారు అన్నారు, రే రికార్డ్ తీస్తామంటారు. మీరు ఫోన్ చేసిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళని ఎందుకు పిలుచుకోలేదు? పంచనామా ఎందుకు చేయలేదు? ఎందుకు వీడియో రికార్డింగ్ చేయలేదు? ఇవన్నీ రూల్స్ మాట్లాడితే మా మీద కేసులు లేవు కదా, మాకు ఇవన్నీ తెలియదు. ఆ అమ్మాయి గొంతు మీద మార్క్ ఉందో లేదో ఇవన్నీ మేము చూస్తామా అంటే పట్టించుకోరు. మీకు కేసులు వేయించుకున్న ధైర్యం ఏడుంది? మీరు కేసులు వేయించుకున్నంత ఘనకార్యం మీరు ఏం చేసినారు? నువ్వు బయటకు వచ్చి తనాలన్నా నీకు భయం, బయటికి ప్రజల కోసం వచ్చి ఏమైనా కేసులు వేయించుకోవాలంటే నీకు అంత ఓపిక లేదు.
నువ్వు కేసుల గురించి మాట్లాడుతున్నావు. భూమా నాగిరెడ్డి మీద తప్పుడు కేసులు పెట్టింది మర్చిపోయినామనుకుంటున్నావా? నా మీద తప్పుడు కేసులు పెట్టి కోవట్లతో నువ్వు కుమ్మక్కయ్యి నన్ను జైలుకి పంపించిన సంగతి మర్చిపోయినావా నువ్వు? ఆళ్ళగడ్డలో నంద్యాల ప్రాంతంలో కేసీ కెనాల్ని బూడ్చేసి ఇల్లీగల్గా నువ్వు వెంచర్ వేస్తుంటే దాని గురించి ప్రశ్నించారని చెప్పి కేసులు పెట్టే సంగతి మర్చిపోతున్నావు అనుకున్నావా? ఏమనంటే మధుసాయి కేసు గురించి మాట్లాడతావు. నిజంగా అంటే నేను మంత్రి అయిన తర్వాత నీ మీద కేసులు పెట్టి నిన్ను హరాస్ చేసి నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోయింటే నువ్వు అసలు బయట తిరిగేవాడివా? నువ్వు ఎమ్మెల్సీ అయ్యేవాడివా? నువ్వు ఎమ్మెల్యే అయ్యేవాడివా? ఏమన్నా అంటే శోభనాగిరెడ్డి గారు చనిపోతే ఎమ్మెల్యే అయింది, భూమా నాగిరెడ్డి చనిపోతే మంత్రి అయింది, ఈమెతోటి నాకేందా? రాజకీయాల మీద నాకు ఎటువంటి ఆలోచన లేకపోయినా బాధ్యత కలిగిన కుటుంబం కాబట్టి తల్లిదండ్రులు చనిపోతే ఆ భారం మేము తీసుకోవాలి కాబట్టి నేను రాజకీయాలకు వచ్చిన. సరే, నా తల్లిదండ్రుల చనిపోతే నేను నాకు పదవి ఇచ్చినారు, నీకు ఎమ్మెల్సీ పదవి ఎట్లొచ్చింది? నా వల్ల వచ్చింది. అడుక్కున్నావు. భూమా నాగిరెడ్డి చనిపోయిన తర్వాత భూమా నాగిరెడ్డి చివరి కోరిక నన్ను గెలిపియండి గెలిపియండి అని ప్రతి ఒక్క ఇంటికాడికి ఎంఏ ప్రతి ఒక్క ఎంపీటీసీ సర్పంచ్లు అందరి కాడికి వచ్చి అడుక్కున్నావు. కౌన్సిలర్ దగ్గరకు వచ్చి మా ఇంటికాడికి వచ్చి భూమా నాగిరెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆళ్ళగడ్డలో నా ఇంటికాడికి వచ్చి మీటింగ్ పెట్టించుకొని ఓట్లు అడుక్కొని గెలిచినావు. మర్చిపోయినావా తమ్ముడు చక్రపాణి? ఏంది ఇంకోటి ఏదన్నావు? మర్యాద ఇవ్వాలా? నీ కొడుకు మర్యాద ఇస్తున్నాడా? పబ్లిక్ మీటింగ్లో నీ కొడుకు ఏ విధంగా మాట్లాడినాడు? బుడ్డ రాజా గారి మీద ఏ ఏ విధంగా మాట్లాడినారు? లోకేష్ అన్న గురించి ఏ విధంగా మాట్లాడినారు? ఏ లోకేష్ అన్న గారికి మీరు డోర్లు తీసి రెడ్ కార్పెట్లు వేసి అన్న నడిపించినారో, పార్టీ మారంగానే మీరు అసభ్యంగా మాట్లాడచ్చు, అది మర్యాద ఇవ్వచ్చా? పబ్లిక్లో మీరు అసభ్యంగా మాట్లాడతారు, pressmeet దగ్గరకు వచ్చే వాళ్ళకి నాకు మర్యాద ఇవ్వట్లేదు నాకు మర్యాద ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడతారా? మీరు చేసే పనులకి మీకు మర్యాద ఇస్తారు. Why MLC పదవికి రాజీనామా చేసి ముఖం పైన కొట్టొచ్చినావా? ఎమ్మెల్సీ ఎట్లయినా ఇప్పుడు చెప్పినా కదా, నీకు గుర్తు చేసినా కదా. నా తల్లిదండ్రులు చనిపోతే నేను నాకు పదవి రావడం కాదు, నేను తలుచుకున్నాను కాబట్టి, నేను మా వాళ్ళతో ఓట్లు వేయించినా కాబట్టి నువ్వు ఎమ్మెల్సీ అయినావు. నీ రాజకీయ అరంగేట్రము, నీకు పదవి రావడం అనేది నా దగ్గర నుంచి మొదలైంది, అది గుర్తుపెట్టుకో. ఏంది నువ్వు గెలిచినా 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 చాలా గొప్పలు చెప్పుకున్నావు. ఎన్నిసార్లు నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే, పోయినసారే కదా నువ్వు ఫస్ట్ టైం గెలిచింది. దానికన్నా ముందు రెండు వేల పద్నాలుగులో ఏమైంది? నీ ఫోటో పెట్టుకొని తిరిగినావు, ఏమైంది? ఓడిపోయినావు కదా.
ఓడిపోయినావా లేదా? మొన్న గాలిలో వచ్చినావు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టుకొని తిరిగావు కాబట్టి నువ్వు వచ్చినావు. జగన్మోహన్ రెడ్డి గారి మీద నీకేం, ఆయనకి నీ మీద ఏమైనా ప్రేమ ఉందనుకుంటున్నావేమో. గుర్తుంది కదా రెండు వేల పద్నాలుగులో ఒక పక్కన బుడ్డా రాజా గారిని, ఒక పక్కన నిన్ను కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ బుడ్డా రాజా గారికి ఇచ్చి నిన్ను కొత్తపల్లె గ్రామం, నంద్యాల కొత్తపల్లె గ్రామంలో నిన్ను దింపిపోయినారు. పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఫ్లెక్సీలన్నీ చింపుకుంటూ తిరిగినావు నువ్వు, గుర్తుందా లేదా? ఏ కొత్తపల్లి అయితే నీ రహస్య సేవితుడు తన్ను తిన్నాడో అదే కొత్తపల్లిలో నిన్ను కూడా దింపినారు. ఏదో ఉంది కొత్తపల్లికి మీకు కనెక్షన్. మధుసాయి కేసు గురించి మాట్లాడుతున్నారు, అభిరుచి మధు అభిరుచి మధు కేసు గురించి మాట్లాడుతున్నావు. నీకు డిఎస్పి ఎస్పీ గారు సర్టిఫికేట్ ఇచ్చారా? ఇది చూపించు. నువ్వు చాలా మంచోడివి, నువ్వు క్రైమే లేదు, నువ్వు చాలా గొప్ప వ్యక్తివి, గాంధీజీ తర్వాత నువ్వే అని నీకు సర్టిఫికేట్ ఇచ్చినారట. చూపెట్టండి సర్టిఫికేట్ చూపెట్టండి. ఏదో చూపించారు, ఏదో సర్టిఫికేట్ ఇచ్చారంటున్నారు కదా, ఆ సర్టిఫికేట్ చూపించు. ఈ కేసు పడినప్పుడు నాలుగు బండ్లు వేసుకొని నువ్వు నాలుగు రాష్ట్రాలు దాటి నాలుగు దేశాలకు పోయినావు. నువ్వు తప్పు చేయనప్పుడు దేశం వదిలి నువ్వు నాలుగు దేశాలు ఎందుకు తిరిగినావు? ఈరోజు నిజంగంటే నీకు ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉంటే, నీకు ఏమాత్రమైన ప్రజలు నీకు గౌరవం ఇవ్వాలనుకుంటే ఈ కేసు విషయంలో నువ్వు పోలీసులకి సహకరించేవాడివి. ఏ విధంగా? ఎవరైతే తప్పు చేశారో, అవును నా వెంచర్లో తప్పు జరిగింది, ఆ తప్పు తీసుకున్న వాళ్ళు వచ్చి వాళ్ళని జైల్లో పడేయండి, నాకు సంబంధం లేని చెప్పింటే ఒక ఎత్తు ఉండేది. ఆ అమ్మాయి బాడీని పూడ్చినారా కాల్చినారా నీకు తెలీదు. ప్రెస్ వాళ్ళు అడిగితే నాకు తెలియదు అని చెప్పి తప్పించుకుంటావు. మరి ఎందుకు పెట్టినావు నువ్వు pressmeet? నిజంగంటే నువ్వు నీ కుటుంబం చేసిన అరాచకాలు ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఎమ్మెల్యే నాకేం చేస్తాడు, ఎమ్మెల్యే ఇదేం చేస్తాడా? ఏమి తమ్ముడు చక్రపాణి, నీకు మీ అన్నకేమన్నా గ్యాప్ ఉందా? మీ అన్న శిల్పా మోహన్ రెడ్డి నీకు సపోర్ట్ చేయట్లేదా? అందుకేనా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది నీకు? నీకు మంత్రి పదవి వస్తే ఆయన అడ్డుకుంటాడు, ఆయనకి మంత్రి పదవి వస్తే నువ్వు ఇది చేస్తావు. ఇప్పుడు మేము tdp లో ఉన్నాం కదా, మీరు వెళ్ళిపోయిన తర్వాత అన్నీ మీరు చేసా మీరు చే మీ ఒకరొకరు వెనకాల చేసుకున్నామని ఇప్పుడు బయటపడుతున్నాయి.
మొన్న ఎందుకు ఇలా నీకు నువ్వు నువ్వు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ముఖం మీద కొట్టిపోయినా అంటున్నావు కదా, మరి జగన్మోహన్ రెడ్డి నీకు మంత్రి పదవి ఎందుకు ఇలా? మీ అన్న వెనకలు ఏమైనా లాగినాడా? ఈరోజు ఆ మహిళ గురించి, ఆ అమ్మాయి గురించి మాట్లాడమంటే ఇష్టం వచ్చినట్టు గురించి మాట్లాడుతున్నావు. భూమా నాగిరెడ్డితోనే రాజకీయం చేసినావా? ఏం చేసినావు రాజకీయం భూమా నాగిరెడ్డితో? కేసులు వేపిస్తే మీరు ఏమైనా పెద్ద నాయకులు అనుకుంటున్నారా భూమా నాగిరెడ్డి మీద? భూమా నాగిరెడ్డి రాజకీయం చేసేది ఆయన ఆయన రాజకీయము ఇది మీరు పది పర్సెంట్ కూడా చూడలే. శోభమ్మ చనిపోయింది కాబట్టి ఆయన కామ్గా ఉండినాడు. అదే శోభా నాగిరెడ్డి గారు బతుకున్నప్పుడు నువ్వు ఆయన మీద కేసులు పెట్టి చూడు. నేను చెప్తున్నా, అసలు సిసలైన భూమా నాగిరెడ్డి రాజకీయం ఇప్పుడు చూడబోతున్నావు నువ్వు. మేము ఉన్నాం ఇంకా. భూమా నాగిరెడ్డిని ప్రతిరోజు నీకు గుర్తు చేస్తా. భూమా నాగిరెడ్డికి సంబంధించిన కేసులు, ఆయన కార్యకర్తల మీద పెట్టిన కేసులు, వాళ్ళకి శిక్ష పడిందనేది ఇంకా ఎవడు మర్చిపోలేదు. ఈరోజు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నీకు ఆ srisailam నుంచి వచ్చి pressmeet పెట్టేంత ఓపిక ఉంది, కానీ ఈ మహిళ గురించి, ఈ పాప గురించి మాట్లాడేంత ఓపిక నీకు లేదు. ఏదైతే నేను సిద్ధం సిద్ధం ఎంక్వైరీకి రెడీ అని నువ్వు మాట్లాడుతున్నావో డెఫినెట్గా ఎంక్వైరీ ఉంటుంది. ఎస్సీలు మామూలుగా మాల కావచ్చు, మాదిగా సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎవరు కూడా బాడీని కాల్చరు. మాకు వచ్చిన ఇప్పుడు కొన్ని సమాచారాలు ఎక్కడి నుంచో వస్తున్నాయి, బాడీని కాల్చేశారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎందుకు కాలుస్తారండి? ఎట్లా కాలుస్తారు? మీ ఒత్తిడిగా లేకపోతే ఎందుకు కాలుస్తారు? అది జరగలేదు అంటే మాత్రము డెఫినెట్గా రీపోస్ట్ మార్టానికి మేము డిమాండ్ చేస్తున్నాం. సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ పెట్టిస్తాం. నువ్వు ఓకే అంటున్నావు కదా, నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు తమ్ముడు చక్రపాణి, నీ పర్మిషన్ ఎవడో అడగట్లేదు. అది చేసి తీరుతాం, అది ఎట్లాగో జరుగుతుంది. నువ్వు ఏదైతే కేసీ కెనాల్ బూట్ చేసి allagaddaలో నంద్యాలలో వెంచర్లు వేసినావో దాని మీద కూడా ఎంక్వైరీ వస్తుంది. పాపం allagadda వాళ్ళు ఇప్పుడే ఇబ్బందులు పడుతున్నారు, అవి రిజిస్ట్రేషన్లు కావట్లేదు. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత నేను ప్రజలకి ఎవరైతే ఆ వెంచర్లో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను, దయచేసి జాగ్రత్తగా ఉండండి. గతంలో కూడా ఈ విధంగా silpa వెంచర్లు వేసి అనంతపురం అనంతపూర్ హైదరాబాద్ ఏరియాలో కూడా చాలామంది ఇబ్బందులు పడ్డారు, ఇంతవరకు రికవరీ చేసుకోలేకపోతున్నారు.
నంద్యాల allagadda ప్రాంతంలో ఎవరు కూడా ఆ ఇబ్బంది పడకూడదు కాబట్టి నేను ముందుగానే అందరికి కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి ఆ వెంచ వెంచర్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించండి. నేనేదో వకాలత్ తీసుకున్నాను ఏందేందో మాట్లాడుతున్నాడు. ప్రశ్నించడానికి నేను వకాలత్ తీసుకోవాలా? నాకు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా స్పందించడానికి నాకు ఇచ్చిన లైసెన్స్ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినారు. అడుగు చంద్రబాబు నాయుడు గారిని అడగండి, ఆ లైసెన్స్ నాకు ఇచ్చినారు. స్టేట్ జనరల్ సెక్రటరీగా నాకు ఎక్కడైనా క్రైమ్ జరిగితే, ఎక్కడైనా సమస్య ఉంటే వెళ్ళి ప్రశ్నించడానికి నాతో పాటు చాలా మందికి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి లైసెన్స్ ఇచ్చినారు. ఇంకా మీ విషయంలో అయితే నాకు లైసెన్స్ కూడా అవసరం లేదు. నంద్యాల allagadda ప్రాంతంలో మీరు చేసిన అరాచకాలు అన్నీ కూడా బయట పెడతాను. ఎంతమంది మహిళలతో జీవితాలతో ఆడుకున్నారు. నువ్వు మీ అన్న రెడీగా ఉండండి, ఎంక్వైరీ మీద ఎంక్వైరీ పడతాయి. రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత రేపు పొద్దున మీకు ఇదే పని ఉంటుంది. మర్యాద కావాలా మర్యాద కావాలంటున్నావు కదా, డెఫినెట్గా మర్యాద ఇస్తా తమ్ముడు నీకు. నీకు ఇవ్వాల్సిన దానికన్నా ఎక్కువ ఇస్తాను మర్యాద. ఒక మహిళతో నీకు ఎట్లా మాట్లాడాలో తెలీదు. నీ నీ కూతురు వయసు దాన్ని అక్రమంగా నా మీద కేసులు పెట్టి నువ్వు నన్ను జైలుకు పంపించినాను, కానీ అయినా నీకు నేను మర్యాద ఇవ్వాలా? నా తండ్రి నా తండ్రి మీద తప్పుడు కేసులు పెట్టి నా తండ్రిని జైలుకు పంపించాలని ప్రయత్నం చేసినారు, అయినా కూడా నీకు నేను మర్యాద ఇవ్వాలా? కొంతమంది జీవితాలతో ఆడుకున్నారు, నేను మీకు మర్యాద ఇవ్వాలా? ఇస్తా తమ్ముడు, డెఫినెట్గా ఇస్తా తమ్ముడు నీకు నేను. రెడీగుండు. bhuma నాగిరెడ్డిని చివరి వరకు నీకు గుర్తు చేసేలాగా నేను రాజకీయం చేస్తా తమ్ముడు. ఈరోజు ఇక్కడ ఇంకొక మహిళ బాధితురాలు. నేను ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడను. నీ మీలాగా గాల్లో మాట్లాడేదాన్ని కాదు. ఆధారాలు ఉండి ఆధారాలు సహకరించి ఓపిగ్గా అన్ని తెలుసుకొని వాస్తవాలు మాట్లాడతాను. ఇప్పుడు ఈ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత ఈ ఎంక్వైరీల గురించి నేను కూడా ఇచ్చేస్తాను. ఈ కేసు మాత్రము మీ వెంచర్లో జరిగిన కేసు, ఆ మహిళకి ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టని ప్రసక్తే లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. మీరేదో వచ్చి పేపర్లు చూసుకొని నే చిన్న పిల్లల్లాగా నేను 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 పెట్టిన pressmeet ఎవడో ప్రింట్అవుట్ తీసి కాపీలు ఇచ్చి అది పిన్ టు పిన్ చదివి ఏమీ నాయకులు రాయన మీరు? దానికి మీకు టైం ఉంది, ఆ అమ్మాయిని చూడడానికి పోవడానికి మాత్రం టైం లేదు. మళ్ళీ కొన్ని సంఘాలు కమిషన్ల కోసము కక్కుర్తిపడి ఇట్లాంటివి టేకప్ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద మాట్లాడతారా? సిగ్గుందా మీకేమన్నా?
ఎస్సీ ఎస్టీ సంఘాల గురించి ఆ విధంగా మీరు నోరు జారుతారా? ఆ విధంగా మీరు మాట్లాడతారా? ఎవడండి కమిషన్ల గురించి చేసేది? ఈరోజు వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవడానికి ఎన్ని తిప్పలు పడుతున్నారో అందరికీ తెలుసు.